హాయ్ అండి. సో, ఇక్కడ చూడండి, ఏదో పెద్ద సడన్ సర్ప్రైజ్ అసలు నాకు. నేను కంపోస్ట్ బిన్ చెక్ చేస్తున్నా కలుపుదామని చెప్పి చూస్తుంటే, ఇక్కడ చూడండి నాకు లీచీ గింజలు మొలకలు అండ్ దీంట్లో మామిడి ఇది కూడా మొలక వచ్చిందనమాట. ఆల్రెడీ నేను మామిడి మూడు సీడ్స్ పెట్టుకున్నా, అందులోంచి మూడు కూడా వచ్చినాయి. అందులో ఒక్కటి మంచిగా వచ్చిందనమాట. బట్ ఈ ఫోర్త్ది అవసరం లేదని పడేస్తే అందులోంచి కూడా వచ్చింది. సో ఇవన్నీ రీపాట్ చేద్దామని చూస్తున్నాను అనమాట. సో ఇట్లా ఒక పాట్ ఉన్నాక పెద్ద పాట్ ఆ కింద నుంచి సాయిల్ నింపితే కష్టమవుతుంది కాబట్టి కింద నేను కలుపు మొక్కలన్నీ తీసుకొని పెట్టుకున్నా కదా, అవన్నీ వేసుకున్నాను అనమాట. అవి కంపోస్ట్ లాగా యూజ్ అవుతాయి. సో దాని మీద నుంచి మన దగ్గర ఉన్న garden soil, regular garden soil, so అవి వేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను లీచీ పెడుతున్నా ఇందులో. సో ఇందులో చూడాలి ఏర్లు ఎక్కడ నుంచి మంచిగా వచ్చినాయో, ఏర్లు ఎట్లా వచ్చినాయో దాన్ని బట్టి కొంచెం హోల్లాగా చేసుకొని అందులో అది పెట్టుకోవాలి, సీడ్ పెట్టుకోవాలన్నమాట. సో నీట్గా ఏ డ్యామేజ్ అవ్వకుండా, వేర్లకు డ్యామేజ్ అవ్వద్దు, మొలక వచ్చింది కదా దానికి కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా పెట్టుకోవాలి. సో అట్లా స్టో అట్లా రీపాట్ చేసుకున్నాను అనమాట ఇవి. సో చూడాలి నెక్స్ట్ ఇవి మంచిగా ఎట్లా గ్రో అవుతాయో అని చెప్పేసి. వీటికి కొంచెం పెద్దగా అయినాక ఎరువులు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇవి ఇస్తా. నేను నా దగ్గర ఉన్న అన్నిటికీ పెట్టేస్తున్నా. సో జస్ట్ ఇన్ కేస్ ఒకటి డ్యామేజ్ అయినా కూడా మిగతాయి వస్తాయి కదా అని చెప్పేసి. సో ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇందులోనే మ్యాంగో వాటిలోనే పెడుతున్నా. సో అన్నీ ఒక దగ్గర పెట్టను, కొంచెం పెద్దగా అయినాక మళ్ళీ రీపాట్ చేసుకుంటా అనమాట. సో నెక్స్ట్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో అప్పటి వరకు చూస్తూ ఉండండి collective gardening. Thank you.